ఒక దగడొచ్చి మొత్తం జాతిల జోష్ తెచ్చిండు. ఆ!
ఇప్పటి వరకు 1,30,00,000 కోట్ల అప్పు ఒక సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసింది. ఆ డబ్బులన్నీ ఏమయ్యాయి? ఈ రోజు మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిరోజు కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి చెప్పాలి. ప్రజలు విప్లవాత్మకంగా ఈ పార్టీని, ఈ కూటమి ప్రభుత్వం పార్టీని తుదముట్టించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ గారు చెప్తున్నది ఒకటే. ఎందుకంటే ప్రజలు ఇంకా ఎక్కువ అవమానాలకి పాలవడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తట్టుకోదు. సిద్ధార్థ రెడ్డి అన్న తట్టుకోడు, జగన్మోహన్ రెడ్డి అన్న తట్టుకోడు. కొన్ని రోజుల్లోనే మన పార్టీ మళ్ళీ ముందుకు రాకపోతుంది, మళ్ళీ పరిపాలనలోకి వస్తుంది.